HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట మండలంలో నూతన పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి వెళ్లిన మంత్రి సీతక్కను ఇందిరమ్మ ఇండ్లపై నిలదీయడానికి వెళ్తున్న స్వంత పార్టీ నాయకులని అడ్డుకున్న బందోబస్తు పోలీసులు. జిల్లాలో పర్యటించిన మంత్రి సీతక్క మంగపేట నూతన పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి హాజరయ్యారు. విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ మండల ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి సీతక్కకు తమ గోడు వెళ్లబుచ్చుకుందామని అర్హులైన లబ్ధిదారులతో వెళితే బందోబస్తు పోలీసులతో అడ్డుకున్నారని దయచేసి మా దళిత బాధను మంత్రి సీతక్కకు మీడియా ద్వారా తెలియజేయాలని ఆవేదన వ్యక్తం చేసుకున్నారు.
కులానికి ఎట్లా వస్తారు, ఒక బీసీ కులానికి ఎట్లా వస్తారు? సార్ ఎస్ఐ గారు చెప్పండి. ఇవాళ మంత్రి గారు చెప్పండి, మీరు తాడు పెట్టి ఉన్నారండి. తాడు పెట్టి ఇప్పుడు ఏం చేస్తారు? ముందు ప్రొడక్షన్ కమలాపురం గాయరాజు గారు ధర్నా చేస్తాడని అక్కడ చెప్పగానే మీరు ఈడికి వస్తే అలా పెట్టారు, ఆమె వెళ్ళిపోతుంది.
ఇప్పుడు కష్టపడి కడుపు మండుతేనే కదా సార్ ఇది మాట్లాడేది.
నేను ఒక కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ మండల ప్రధాన కార్యదర్శి, నేను ఒక ఎస్ఎస్ఎల్ గార రాజు మాది గారు ఒక ఎస్ఎస్ఎల్ గారు ప్రధాన కార్యదర్శి. నేను మాకు లిస్ట్ ఇయ్యరు, మాకేం ఇయ్యరు. ఇక్కడ లోకల్ మైనార్టీకి లేదు, బీసీసీఎల్కి లేదు, ఎస్సీసీఎల్కి లేదు, ఎస్సీలకు లేదు. నచ్చినట్టు చేసుకున్నారు వాళ్ళు. మాదిగోళ్ళకు లేదు, తురుకోళ్ళకు లేదు, వడ్రోళ్ళకు లేదు, కమ్మరోళ్ళకు లేదు, కాపోళ్ళకు ఎవరికి లేదు ఇల్లు. ఎవడు యాభై వేలు ఇస్తే వానికి రాసిరు ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజల ఓట్లు ఎవరికి కావాలి? ప్రజాప్రతినిధి మంత్రి గారు. ఆమె కోసం మేము కష్టం ఇరవై సంవత్సరాలు కష్టపడి పనిచేసినాం మేము. మా మా దళితులకి కాకపోతే ఎవరికి ఇస్తుంది? ఒక ఇల్లు కూడా రాలే, ఒక దళితులకు రాలే, ఒక మైనార్టీకి రాలే, ఒక ఓసీకి రాలే, ఒక బీసీకి రాలే.
అంటే ఇక్కడ దళితులు లేరు అనుకుని
కలిపియలే, మా దగ్గర పోనీయలే.
కలిపియలే.
లేబర్ ఓట్లు కావాలి వాళ్ళకి, చెయ్యాలి. మాకు ఏమున్నది ఇక్కడ? ఒక దళితు ఒక ఇల్లు వచ్చిన చూపెట్టమని మంత్రి గారిని మేము పక్క కాంగ్రెస్
మేము కష్టపడేటందుకే ఉన్నావా? మేము కష్టపడేటందుకే ఉన్నావా? ఏం పొందేటందుకు లేవా? ఇందిరమ్మ ఇందిరమ్మ కమిటీ పెట్టి, ఇందిరమ్మ కమిటీ పెట్టి పక్కకు పెట్టి వాళ్ళు చేసే వాళ్ళు చేస్తాను దందా.
చెప్పినాం. మమ్మల్ని ఇక్కడ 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 ఇప్పుడు ఇక్కడ ఉన్న
సార్ వాళ్ళు మాకు ఓటీపీ వచ్చింది సార్, ఇల్లు వచ్చిందని. ఓటీపీ వస్తే మీకు రాలేదురా బాబు అని వాళ్ళు ఓనర్ కలుసుకున్నారు.
అసలు ఎవరు?
మా దగ్గర ఉన్నది ఆధారం.
కమలాపురం గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళలో దళితులకు మోసం చేసిరు. దళితులకు దళితులకు బీసీలకు, ఓసీలకు, మైనార్టీలకు ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. ఇక్కడ ఉన్న లోకల్ రాజకీయ నాయకులు వాళ్ళు స్వతహాగంగా వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళు చేసుకొని ఇవాళ చేసిరు. ఇవాళ దళితులు అనేటోళ్ళకి రేపు స్థానిక ఎలక్షన్లు వస్తే
అయితే బాధ ఏం లేదు అక్కడ అసలు. అంతే, చెప్ప చెప్పు.
మంత్రి ఎమ్మెల్యే గారు ఉన్న సీతక్క గారు మంత్రి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎస్సీ కాలనీకి వచ్చి ఇల్లు మొత్తం చూసి అన్నా మీకు ఇల్లు ఇస్తాం అని ఇస్తాం అని చెప్పిపోయారు. చెప్పిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత లోకల్ ఉన్న లీడర్లు వాళ్ళకు నచ్చిన వాళ్ళ పేర్లు ఇచ్చుకుని రాసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మా దళితులు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు అందరం కలిసి ఇక్కడ సీతగారి కూడా మా ఆవేదన తెలియజేయడం జరుగుతుంది. పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారాలు. దయచేసి మా ఆవేదన వాళ్ళందరూ కలిసి మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, పొంగులేటి శ్రీనివాసరావు మంత్రి గారి దృష్టికి మీరు తీసుకోవాలని కోరుకుంటూ జై భీమ్, జై సీతక్క.